నమస్తే, నేను లోకనబోయిన రమణ ముదిరాజు, మత్స్యకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఇవాళ నల్లగొండ మరి పట్టణానికి ఆనుకొని ఏదైతే వల్లభరావు చెరువు ఉందో, మరి గతంలో కూడా దీని మీద పోరాటం చేయడం జరిగింది. ఈ చెరువుకు సంబంధించిన భూముల్లో యథేచ్ఛగా కబ్జాల పర్వం కొనసాగుతూనే ఉంది. గతంలో జిల్లా యంత్రాంగానికి మేము మరి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా ఈ కంప్లైంట్ చేసిన తర్వాత మొత్తం యావత్ జిల్లా యంత్రాంగం కదిలొచ్చి ఇక్కడ మరి ఏదైతే కట్టినారో అవన్నీ కూడా కూలగొట్టడం జరిగింది. మరి మళ్ళీ కూడా మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ చూస్తే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కట్టడాలు వెలిసినాయి. ఇక్కడ ఇప్పుడు చూడవచ్చు మీరు, యథేచ్ఛగా చెరువులో కూడా కట్టినారు. ఇక్కడ ఇంత దుస్థితి అని అంటే ఇవాళ జిల్లా కేంద్రానికి ఆనుకున్న ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఉన్నది. మరి జిల్లా కేంద్రంలో ఉన్న మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు మరి కళ్ళు మూసుకొని మరి పడుకున్నారని చెప్పని ప్రశ్నిస్తా ఉన్నా. ఇలా ప్రజల ఆస్తి అయినటువంటి ఏ ఒక్క ఇది కాకుండా ప్రజల ఆస్తి అయినటువంటి మరి ఈ చెరువుల్ని మరి కాపాడుకోవడం మరి భావి భవిష్యత్ తరాలకు ఎంతో అవసరం కూడా. మరి ఇవాళ ఇక్కడ వాస్తవంగా చెప్పాలంటే బఫర్ జోన్ చెరువు భూములు వచ్చేసి అక్కడ లాస్ట్ ఉన్న స్తంభం వరకు ఉన్నాయి. ఆ నుంచి అవతలికి ఏదైతే కొత్తగా ఇండ్లు కట్టిన ఇండ్లు ఉన్నాయో అవన్నీ కూడా బఫర్ జోన్ కింద వస్తాయి. మరి వీటి మీద మేము పోరాటం మరి చేయదలుచుకున్నాం. ఎందుకంటే ఈ చెరువులు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మరి అధికారులు స్పందించి మరి చేసినారు, కానీ దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఏదైతే మేము కోరినామో చుట్టూ మరి ఉన్న 86, 87 ఎకరాల మరి చెరువును కూడా మరి సర్వే చేసి మరి కొత్త కొలతలతోటి మరి హద్దురాలు బాతి చుట్టూ కూడా దానికి ఒక వైర్ ఫెన్సింగ్ లాంటిది కూడా ఏర్పాటు చేయాలని చెప్పడం గతంలో కోరడం జరిగింది. మరి అది మళ్ళీ అది అటకెక్కింది. మరి దీని మీద మరి జిల్లా అయితే అధికార యంత్రాంగం అంతా కూడా స్పందించాలని చెప్పని కోరుతా ఉన్నాం. మరియు మీడియా మిత్రులు కూడా మరి ఇంత వేల కోట్లు మరి లక్షల కోట్ల విలువైన భూములు కూడా మరి ఇట్లా అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. మరి వాటి మీద దయచేసి స్పందించి ఈ పోరాటానికి మాకు మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ విషయంలో మేము మరి కోర్టు కూడా పోదలుచుకున్నాం. మరి కోర్టు కూడా పోయి మరి ఇటు ఎంత పెద్ద తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి ఎంత పెద్ద కట్టడాలైనా కూడా చెరువులో కడితే వాటిని నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తున్న కూడా జీవోలు కూడా ఉన్నాయి. అందుకు నిదర్శనమే మొన్న మినిస్టర్ మంత్రి మల్లారెడ్డి గారు కట్టిన కాలేజీలు అయితే ఏదైతే కట్టడాలు ఉన్నాయో చెరువులో వాటిని నిర్దాక్షిణ్యంగా కూల్చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న ఈ ఏదైతే కబ్జాలకు పాల్పడుతున్న వాళ్ళకి హెచ్చరిక చేస్తాము నేను. మరి మీ కట్టడాలు ఖచ్చితంగా కూలగొట్టబడతాయి. కాబట్టి దయచేసి మీరు మీకై మీరు అవి తీసేసుకొని వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై ముదిరాజ్, జై మత్స్యకారు.
ఒక్క నిమిషం.